అల్లూరి మన్యంలో అనధికార క్రిస్టియన్ మిషనరీ హాస్టల్స్ పై ఉక్కుపాదం మోపుతున్న అధికారులు. జీకే వీధిలో నేతన్య గిరిజన సంక్షేమ వసతి గృహం సీజ్. అల్లూరిజిల్లా జికే వీధిలో నేతన్య గిరిజన సంక్షేమ సతి గృహంలో సరైన డాక్యుమెంట్స్ లేకుండా పదిహేడు మంది బాలికలు, పదమూడు మంది బాలురతో మొత్తం ముప్పై మంది విద్యార్థులతో నిర్వహిస్తున్నారు. అల్లూరిజిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు సరైన డాక్యుమెంట్లు లేకపోవడంతో నేతన్య హాస్టల్ను అధికారులు సీజ్ చేశారు. అందులో ఉంటున్న విద్యార్థులను ప్రభుత్వ గిరిజన సంక్షేమ హాస్టళ్లకు తరలించారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓ ఎస్ఎల్వి ప్రసాద్, డిప్యూటీ తహసీల్దార్ కుమార్ స్వామి, ఏటీడబ్ల్యూ జయలక్ష్మి మరియు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ఇచ్చారు యునైటెడ్ క్రిస్టియన్ ఇంటీరియర్ మిషనరీస్ అని ఉన్నది కదా, కానీ ఇది నెతన్య గిరిజన సంక్షేమం అని కదా. ఇప్పుడు దీనికి దీనికి అసలు నేమ్స్ టాలీ అవ్వట్లేదు కదా.
పొంతన లేదు.
అంటే మేడం
ఇక్కడ ఒక నేమ్ కనబడుతుంది, ఇక్కడ ఒక నేమ్ కనబడుతుంది. దీని రిజిస్ట్రేషన్ నెంబర్ ఏమో seven nine forty nine by two thousand sixteen అని ఉంది. దీని registration number two thousand fourteen అని సంథింగ్ సంథింగ్ ఉన్నది. సో ఇది ఇది ఒక డాక్యుమెంట్కి సంబంధించింది కాదు కదా.
అంటే మేడం దీనికే లైసెన్స్గా ఇవి ఇచ్చారనేసి మూడు వాటికి ఇచ్చారనేసి ఒకటే దీనికి ఒకటి, తర్వాత సీలర్కి ఒకటి, వైజాగ్ ఒకటి ఇచ్చారు మేడం. ఇదే లై ఇదే లైసెన్స్ ఇదే కలెక్టర్ గారు ఇచ్చి.
ఇది బాబు, ఇది రెండు వేల పద్నాలుగులో ఇచ్చారు బాబు, ఇది రెండు వేల పదహారులో ఇచ్చారు, రెండు వేల పదహారులో ఇచ్చారు.
అంతేమ్మా.
మేడం నేను రీసెంట్గా వచ్చాను, కమిటీ ఒకసారి ఫోన్ చేస్తాను, మాట్లాడండి.
ఈ కమిటీలు వద్దమ్మా, ఒక కమిటీలు ఏం లేవు ప్రస్తుతానికి.
మాకు తెలియదు బాబు అవన్నీ.
ఏమైనా ఉంటే దీనికి
ఇప్పుడు ప్రస్తుతానికైతే ఏమన్నా ఉంటే వాళ్ళు తర్వాత డాక్యుమెంట్స్
క్లోజ్ చేసేయండి మొత్తం, క్లోజ్ చేయమ్మా.
తీసుకుంటారు,
అన్ని తీసుకొని వచ్చి చూపించండి. మేము ఇప్పటికే లేట్ చేసామని మాకు ఇబ్బంది అవుతుంది.
మాకు ఇబ్బంది అయిపోతుంది. మీరు ఏమైనా మాట్లాడుకుంటే మీ
క్లోజ్ చేసి ఎవరింటికి వాళ్ళు పంపించేసాను పిల్లలు.
ఇంటికి కాదు, హాస్టల్స్కి.
కాదు, స్కూల్స్ ఫస్ట్ పంపించాలి.
హాస్టల్కా? పేరు చేర్పించారు. చదువు అయితే చెప్తాము, కానీ మన పిల్లల పేరు మన స్కూల్లో ఉండదు పేరు. అలా లేకపోతే అక్కడ ఉట్టి.
ఏం చేశారంటే ఇచ్చారనుకో, సో అనుకో, అలా అనుకో, లేదంటే అది ఎవరు టైం పడుతుంది సార్. ఎంత బోర్డ్స్ ఉపయోగించినా కానీ.
నమస్కారం అండి. కోటవరట్లలో జరిగిన ఇన్సిడెంట్ని బేస్ చేసుకొని మా మన అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టర్ గారు అందరికీ మండల లెవెల్ ఆఫీసర్స్ అందరికీ ఒక టీం లాగా ఫామ్ చేసి మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఇలాగ ఏమన్నా హాస్టల్స్ కనుక మండలంలో ఉన్నట్లయితే ఒకసారి వెళ్ళి చెక్ చేయండి, వాటికి రిజిస్ట్రేషన్స్, హాస్టల్స్కి సంబంధించి రిజిస్ట్రేషన్స్ కానీ అనుమతులు కానీ ఉన్నాయా లేదా అన్నది చెక్ చేయమనడం జరిగింది. దానిలో భాగంగా ఈ నెతన్య గిరిజన సంఘం ఆధ్వర్యంలో ఉన్న ఈ హాస్టల్ని తనిఖీ చేశాము. జీకే వీధిలో ఉంది ఇది. దీనికి సంఘం తరపున రిజిస్ట్రేషన్ అయితే ఉంది, కానీ హాస్టల్ నడపడానికి ఎటువంటి అనుమతులు లేవండి. సో ఈ కారణం వలన ఈ హాస్టల్లో ఉన్న ముప్పై మంది పిల్లలు ఉన్నారు. వీళ్ళల్లో పదిహేడు మంది అమ్మాయిలు ఉన్నారు, పద్దెనిమిది పదమూడు మంది అబ్బాయిలు ఉన్నారు. అబ్బాయిల్ని మన గవర్నమెంట్ ఆశ్రమ పాఠశాలకి గూడెం కాలనీకి, అదేవిధంగా ఈ పదిహేడు మంది అమ్మాయిలను గిరిజన సంక్షేమ బాలికల వసతి గృహానికి తరలిస్తున్నాము. ఈ ఈ హాస్టల్ని మాత్రం ఇలా విద్యార్థులను తరలించి సీజ్ చేయడం జరుగుతుందండి ఎంఆర్ఓ గారి ఆధ్వర్యంలో.
గిరిజన సంక్షేమ సంఘం ఈరోజు జీకే వీధి మండలంలో ఇవాళ ఆల్రెడీ ఎంక్వైరీ చేయడం జరిగింది. దాంట్లో ఈరోజు ఇక్కడ నేతన్న గిరిజన సంఘంలో ఏ డాక్యుమెంట్స్ కూడా ప్రొడ్యూస్ చేయలేదు. అలాగే వాళ్ళ రిజిస్ట్రేషన్ కూడా ప్రొడ్యూస్ చేయలేదు. అలాగే పిల్లలకు కూడా వాళ్ళ ఉంటున్నట్టు ఏ లైసెన్స్ కూడా లేదు. ఇది మన కలెక్టర్ గారు కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు మన సీజ్ చేస్తూ ఉత్తర్వు మా దీని రిపోర్ట్ మేము కలెక్టర్ గారికి సాయంత్రంలో మేము పంపించడం జరుగుతుంది సార్.
గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారము మేము సీజ్ చేస్తాం.
ఇది మనది ఆల్రెడీగా ఇది మొత్తం మూడు హాస్టల్స్ ఉన్నాయండి. ఇది జీకేవీలో రెండు, సీలేరులో ఒకటి, మొత్తం మూడు హాస్టల్. మూడు హాస్టల్ కూడా బాగానే ఉన్నాయి. ఇది దీంట్లో ప్రాబ్లం రావడం వల్ల దీన్ని సీజ్ చేస్తూ గర్ల్స్ వాళ్ళకి గర్ల్స్ పంపిస్తున్నాము, జెంట్స్ వాళ్ళకి జెంట్స్ పంపిస్తున్నాము. అలాగే కలెక్టర్ ఆదేశాల మేరకు ఇది పని మేము చేస్తున్నాం సార్.
నెతన్య గిరిజన సంక్షేమ సంఘం వసతి గృహమని మేము ఇవాళ సీజ్ చేస్తున్నాము. అందులో ఉన్నటువంటి బాలికలు కానీ అలాగే వీళ్ళందరినీ, బాలికలు, బాలులు అందరినీ,
బాలురు బాలికల్లో గర్ల్స్ స్కూల్ ఆశ్రమ్ స్కూల్
మొత్తం అందరినీ కూడా మేము మా గవర్నమెంట్ తాలూకా హాస్టల్స్కి బదిలీ చేస్తున్నాము. ఇది మేము సీజ్ చేస్తున్నాము సార్.
మొత్తం మీకు ఎంత ఎంతమంది పిల్లలు సార్ ఇక్కడ?
ఇక్కడ.
మొత్తం ముప్పై మంది పిల్లలండి. పద్దె పదిహేడు మంది అమ్మాయిలు, పదమూడు మంది అబ్బాయిలు. అందరూ మూడు నుంచి ఎనిమిది క్లాసెస్ వరకు చదువుతున్నారు. అబ్బాయిలందరినీ గూడెం కాలనీలో మన ఆశ్రమ్ స్కూల్ బాయ్స్ హాస్టల్ ఉన్నది, అక్కడ షిఫ్ట్ చేస్తున్నాము. అమ్మాయిల్ని మన జీకే వీధి గర్ల్స్ ఆశ్రమ్ స్కూల్కి షిఫ్ట్ చేస్తున్నాము.
Yeah.